మనం తినే పదార్థాలని రుచికరంగా చేసుకోవటానికి 7 రకాల రుచులను కలుపుతూ ఉంటాం. అవి ఉప్పు, నూనె, నెయ్యి, తీపి, పులుపు, కారం, మసాలాలు. ఈ 7 రుచులు శరీర ఆరోగ్యానికి ఎంతో హాని కలిగిస్తూ ఉంటాయి. అందుకని డాక్టర్లందరూ కూడా జబ్బులు తగ్గించడానికి మందులు ఇస్తూ, మందులతో పాటు ఉప్పు తగ్గించండి, ఉప్పు మానండి, నూనె మానండి, లేకపోతే తగ్గించండి, పంచదార మానేసేయండి, మసాలాలు కారాలు మానేయండి, నెయ్యి మానండి అని ఇట్లా ఎందుకు చెప్తున్నారు? ఇవన్నీ శరీరాన్ని ఆరోగ్యాన్ని పాడు చేయటానికి ఎంతో కారణం కాబట్టి. అందుకని ఈ ఉప్పు, కారం, నూనె, నేతులు, మసాలాల్ని మనం ఎంత తగ్గిస్తే అంత మంచిదని మీరు భావిస్తున్నారు. కానీ నేనేమంటానంటే మందులు లేకుండా జబ్బులు తగ్గాలన్నా, అసలు జబ్బులు రాకుండా హాయిగా జీవించాలంటే ఈ 7 రుచులు లేకుండా ప్రత్యామ్నాయ వంటల్ని మేము manthena అఫీషియల్ ఛానల్లో చూపిస్తున్నాం. అక్కడ చూడండి, ఆరోగ్యకరమైన వంటలు నేర్చుకుని ఆరోగ్యకరంగా ఆనందంగా జీవించండి.